నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా ఎంపీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్, లైక్, షేర్ మనకి ఉపయోగపడుతుంది. ఇక టాపిక్ టాపిక్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటన సత్తెనపల్లి పర్యటనకి వెళితే అక్కడ ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపారు. అయితే ఈ సక్సెస్ అవ్వదు, అవ్వకూడదు అని ఎంతో ప్రయత్నాలు చేసినటువంటి అధికార పార్టీ అలాగే ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సక్సెస్ అవ్వకపోతే అనేక రకాలుగా అవాకులు చవాకులు పేల్చాలని ప్రయత్నిస్తే అది మాత్రం వారి ప్రయత్నం విఫలమవడంతో ఇక వాళ్ళు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నిన్న అనేక విధాలుగా కొన్ని విషపు రాతలు, విషపు మాటలు మాట్లాడారు. అవి ఈరోజు నిజంగా ఏ అది చేసింది కూడా వీళ్ళే అనే విషయం బయటపడింది. విషయం ఏంటి అంటే, సత్తెనపల్లిలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కొన్ని బోర్డులు వెలిశాయి, ఫ్లెక్సీలు. కొంతమంది కుర్రాళ్ళు అత్యుత్సాహంతో పట్టుకొని చూడటం మనం గమనించాం. ఆ ఫోటోలు అక్కడ కనిపించాయో లేదో ఎల్లో మీడియాలో విపరీతంగా వైరల్ చేసేసింది. మూడు వందల యూట్యూబ్ ఛానల్స్ కానీ శాటిలైట్ మీడియా కానీ విపరీతంగా ప్రచారం చేసినప్పుడే ఏంటిది, ఎక్కడో ఏదో జరుగుతుంది అనే ఆలోచన వచ్చింది. కానీ ఇది వీళ్ళే చేసుంటారనే ఆలోచన మాత్రం ప్రజలకు రాలే. ఏంటి అంటే ఆ ఫ్లెక్సీలు కొన్ని రాజారెడ్డి రాజ్యాంగం వస్తుంది, రాజారెడ్డి రాజ్యాంగం వస్తే గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతాం, రపరప నరుకుతాం అన్నట్టు కొన్ని ఫ్లెక్సీలు, మా రాజ్యం వస్తే మీ తలలు తీస్తామని ఇలాంటి అనేకం, అవి చెప్పడానికి యాక్చువల్గా మనం మాట్లాడుకోకూడదు, ఇలాంటివి అనేకం కనిపించడంతో సోషల్ మీడియాతో పాటు ఈ శాటిలైట్ మీడియా, తర్వాత కోట్లు వేసుకొని మేము జర్నలిస్టులము అని చెప్పుకునే ఎదవలు నిన్న పెట్టిన డిబేట్లు అన్నీ ఇన్ని కాదు, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పేసి విపరీతంగా మాట్లాడారు. మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు కూడా, హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా దీని మీద వారి ఇష్టం వచ్చిన మాట్లాడారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద మాట్లాడారు. అయితే నిజంగా వీళ్ళు ఒకవేళ కుర్రాళ్ళు వైసీపీ వాళ్ళు అత్యుత్సాహంతో చేశారా లేకపోతే టీడీపీ వాళ్ళు వీళ్ళే చేశారనే విషయం ముందు ఒక చిన్న విషయం గుర్తు చేసుకుని తర్వాత టాపిక్లోకి వెళ్దాం. అదేంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు అసలు వీళ్ళు శుద్ధ పూసల్లాగా లేకపోతే ఏ మాటలు మాట్లాడకుండా, ప్రజలను తిట్టకుండా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టకుండా, పోలీసులను తిట్టకుండా, మీడియా వాళ్ళని తిట్టకుండా వీళ్ళు మాట్లాడారా? నిజంగా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, నారా లోకేష్ గారు ఏం మాట్లాడారు అనేది మనం మళ్ళీ మళ్ళీ విశదీకరించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు అటువంటి మాటలు మాట్లాడి ఈ రోజు మాత్రం వైసీపీ వాళ్ళు ఇంతే, రాయలసీమ వాళ్ళు గోండాలు, లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ మీడియాలో డిబేట్లు పెడతా ఉన్నారంటే అసలు వీళ్లకు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ అనేది బట్టలు విప్పదీసి నిజంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి స్టూడియోలో కూర్చొని ఒక మాజీ జడ్జి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తల నరుకుతాను అని మాట్లాడిన మాటలు ఇది తప్పు కాదా? ప్రస్తుత ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు రామగోపాల్ వర్మ తల తెస్తే యాభై లక్షలు ఇస్తానని మాట్లాడాడు. మరి ఇది తప్పు కాదా? జగన్మోహన్ రెడ్డి గారిని అమ్మ మొగుడు, నీ అమ్మ మొగుడు అంటూ మాటలు మాట్లాడారు. బోసడీకే అంటూ అప్పట్లో ముఖ్యమంత్రిని దూషించారు. ఇవన్నీ తప్పు మాటలు కాదా? ఎల్లో మీడియాకు ఇవన్నీ గుర్తులేవా? ఈరోజు ఎవరో ఒక కుర్రవాడు అత్యుత్సాహంతో ప్రదర్శిస్తే దానిని విపరీతంగా అవాకులు చవాకులు పేల్చారు. సరే, ఈ విషయం పక్కన పెడితే అసలు నిజంగా ఎవరు చేశారు ఈ విషయాన్ని అంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ బయటపెట్టింది. ఈ ఫ్లెక్సీలు పట్టుకున్న కుర్రోళ్ళందరూ ఐటీడీపీ, టీడీపీలో పనిచేస్తున్న వాళ్ళే. టీడీపీలో సభ్యత్వం ఉంది, సభ్యత్వ నమోదు ఉంది, నమోదు సంఖ్యలు ఉన్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులతో ఉన్న ఫోటోలతో సహా బయటపెట్టారు. ఇప్పుడు తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలి? నిన్న విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా దీన్ని ట్యాగ్ చేస్తూ రాజారెడ్డి రాజ్యాంగం వస్తే రపరప రప నడుపుతారు అంట అని మాట్లాడి ఒక ట్వీట్ చేశారు. ఈరోజు ఉదయం కూడా నేను ఒక ఒక టీవీ డిబేట్ చూశాను. వాళ్ళ తమ్మనేలు కూడా రపరప రప నరుకుతామని పెట్టారు. బుద్ధి, జ్ఞానం, సిగ్గు, ఎగ్గు లేని ఎదవలు. ఈరోజు చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆ ఫ్లెక్సీలు పట్టుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రావాల్సిన అవసరం ఏముంది? ఆ ఫ్లెక్సీలు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఐటీడీపీ వాళ్ళు ఈ పర్యటనలేక రావాల్సింది ఏముంది? అసలు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వెళితే టీడీపీ వాళ్ళు ఎందుకు రావాలి అని ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఏదో ఎల్లో మీడియా, యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నాయని కాకుండా ఎందుకు రావాలి వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం బదనాం చేయడం కోసమే. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కనుక సక్సెస్ అయితే ఈ విధంగానైనా మనం బదనాం చేయొచ్చు అనే ప్లాన్ బి వేసుకునే ఇక్కడికి వచ్చింది టీడీపీ. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో నిన్న పట్టుకున్న ఫ్లెక్సీలన్నీ తెలుగుదేశం పార్టీ వారు అని చెప్పేసి బట్టబయలవడంతో ఇప్పుడు ఎల్లో మీడియా ఏమి సమాధానం చెప్తుంది? దీని మీద ఏమైనా చర్యలు ఉంటాయా? లేకపోతే బట్టలు ఇప్పదీసి మేము మాట్లాడతామనే విధంగా మన అన్నలు, మన పెద్దన్నలు, మన కోట్లు వేసుకొని కూర్చునే మీడియా మిత్రులందరూ ఇలాగే మాట్లాడతారా అంటే రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. MPR news ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.